అందరు లైవ్లోకి రండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం. చాలా అయిపోయింది లైవ్లోకి వచ్చి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం ఏం ఏం చేశారు భోజనాలు? మా ఇంట్లో అయితే చేపల పులుసు చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా ఎమ్మి ఎమ్మి చింతకాయలు వేసి చేపల పులుసు చేసుకున్నాం. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది చింతకాయలు వేసి. మార్కెట్లో నుంచి తెచ్చాను ఫ్రెండ్స్ సముద్రం చేపలు, చాలా బాగున్నాయి. ఏంటి సిగ్నల్ సరిగ్గా ఉండట్లేదా ఏంటి? కట్టయి కట్టయి వస్తుంది. రండి ఫ్రెండ్స్ మాట్లాడుకుందాం. హాయ్ హాయ్ అండి, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? కాఫీ టీలు అయిపోయినాయా? ఈవినింగ్ సిక్స్ అవుతుంది కదా, కాఫీ టీలు అన్నీ చేశారా? లైవ్లోకి రండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం. నేను కాఫీ తాగాను. చెప్పండి ఫ్రెండ్స్, ఏం సంగతులు? లైవ్లోకి రండి. హలో హలో అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
హాయ్. ఏంటండి ఆ కామెంట్ పెట్టడం? పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టమాకండి, మంచి కామెంట్ పెట్టండి. మంచి కామెంట్లు పెట్టండి. నేనేమన్నా చిన్నపిల్లనా? పిచ్చ పిచ్చ కామెంట్లు పెడుతున్నారు. తప్పండి, అలా పెట్టకూడదు. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మీకే కామెంట్ పెట్టే వాళ్ళకి. పిచ్చ కామెంట్లు పెట్టమాకండి. జాగ్రత్తగా మాట్లాడండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి. బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. మంచి కామెంట్లు పెట్టచ్చు కదా, పిచ్చ పిచ్చ కామెంట్లు పెడుతున్నారు. హాయ్ ఆంటీ గారు, హాయ్ అమ్మా. హాయ్ అందరికీ, హాయ్. హాయ్ హాయ్ అమ్మా, హాయ్ హాయ్. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్ లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నారు? హాయ్ హాయ్ యూజ్ రవి శశికుమార్. తప్పమ్మా, అలాంటి మాట్లాడకూడదు. హాయ్ ఆంటీ గారు, ఒక లైక్. దుర్గా ప్రసాద్, బాగున్నావు నాన్న? మీరు బాగున్నారా? హాయ్. ఏంటమ్మా, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారు కదా? టీవీలో సినిమా వస్తుంది, జగపతి బాబు సినిమా. చాలా అంటే చాలా సూపర్ సినిమా వస్తుంది. చాలా బాగుంటుంది ఈ సినిమా. హాయ్ అమ్మా, లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ హాయ్, అందరికీ హాయ్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంట్లు పెట్టండి. ఎందుకు అలాగా సన్నాసి కామెంట్లు పెడుతున్నారు? మంచి కామెంట్లు పెట్టచ్చు కదా, పిచ్చ కామెంట్లు పెడుతున్నారు. పిచ్చోళ్ళ ఏంటి? కొంతమందికి అదొక ఆనందం, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టుకుంటూ. మంచిగా కామెంట్లు పెట్టచ్చు కదా, ఎందుకు అలాగా? తప్పమ్మా, ఒకళ్ళ గురించి అలా మాట్లాడకూడదు ఎవరైనా సరే.
ఈరోజంతా ఎలా గడిచింది? ఫుల్ డే జాలీగా గడిచిందా? ఎంజాయ్గా? నాకైతే సూపర్గా గడిచింది. ఈరోజు మేము చక్రాలు చేసుకున్నాము. చక్రాలు అంటే మురుకులు అంటారు కదా, అవి చేసుకున్నాము ఈరోజు. లైక్ ఇచ్చానమ్మా. టీ తాగారా? బాగున్నారా? Good evening. Okay అమ్మా, తాగాను. భాస్కర్ రావు ఓకే అమ్మా, ఓకే thank you. Tea తాగానమ్మా. Two likes ఇచ్చావా? Thank you, thank you so much. మంచిగా అలా అలా కామెంట్స్ పెట్టచ్చు కదా, ఏంటో పిచ్చ పిచ్చ కామెంట్లు. సారీ సారీ భాస్కర్ రావు కాదు, నా పేరు ద్రాక్షారావు చౌదరి అమ్మ. ఓకే సారీ అమ్మా, సారీ, తప్పుగా చదివినట్టున్నాను. Sorry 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 Draksharao Chowdary గారు, సారీ అమ్మా. Thank you, thank you so much like ఇచ్చినందుకు, కామెంట్ చేసినందుకు thank you అమ్మా. టీ తాగారా? ఈవినింగ్ అయింది కదా, లంచ్ ఏం చేశారు? Thank you, thank you so much అమ్మా. ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఓకే ఓకే, గంట అయిందా? నేను ఒక ఒక హాఫ్ అన్ అవర్ అయింది, నేను కూడా తాగాను. ఓకే, మాది ఫిష్ కర్రీ. ఈరోజు ఫిష్ కర్రీ చేసుకున్నాం మేము ఈరోజు. చాలా అంటే చాలా సూపర్గా కుదిరింది. చింతకాయలు వేసి చేసుకున్నాం, చాలా బాగా వచ్చింది కర్రీ. ఇంకేంటి విశేషాలు? లైవ్లోకి రండి, మాట్లాడుకుందాం.
చాలా రోజులైంది లైవ్లోకి వచ్చి, కరెక్ట్గా ఒక పదిహేను రోజుల పైనే అవుతుంది. అవునమ్మా, మాకు మాకు కూడా దూరమే. మేము విజయవాడ కదా ఉండేది, విజయవాడలో ఉంటాము మేము. కొంచెం దూరమే, బందర్లో ఉంది సముద్రం. ఇక మార్కెట్కి వస్తాయి చేపలు, సముద్రం చేపలు మార్కెట్లో తెచ్చుకొని వండుకోవడమే. మీరు హైదరాబాద్లో ఉంటారా? ఓకే. హోల్సేల్గా అమ్ముతారు. పొద్దున్నే వెళ్తే విజయవాడ మార్కెట్లో హోల్సేల్ హోల్సేల్గా దొరుకుతాయి. Five K Gs minimum five K Gs three K Gs ఇస్తారు. అట్లయితేనే హోల్సేల్గా ఇస్తారన్నమాట చేపలు. లేకపోతే ఎక్కువే ఉంటాయి రేటు. కేజీ వంద తొంభై రూపాయలు అలా పడిందనమాట చేపలు. ఒక్కో దగ్గర ఒక్కోలాగా. అవి తెచ్చుకొని ఇళ్ళమ్మట బేరం చేసుకుంటారు. వాళ్ళతో పాటుగా ఒక్క కేజీ అడిగితే ఇవ్వరు, మూడు కేజీలు కానీ ఐదు కేజీలు కానీ రొయ్యలు చేపలు అలాంటివన్నీ అలా ఇస్తారన్నమాట మార్కెట్లో. పొద్దున్నే దొరుకుతుంది హోల్సేల్. తర్వాత వెళ్తే మామూలు మార్కెట్ రేటే. విజయవాడ అన్న బెజవాడ అన్న ఒకటే. విజయవాడ వేరు బెజవాడ వేరు కాదు. బెజ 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 బెజవాడ గజ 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 గజలాడ. ఇంకేంటమ్మా సంగతులు?
చేపలు అయితే సూపర్గా చేసుకున్నాం ఈరోజు. చాలా బాగా చేసి కుదిరింది చేపల కూర, చాలా బాగుంది. అది సముద్రం చేపలు కాబట్టి ఇంకా టేస్ట్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా లైక్స్ పెట్టండి, లైక్స్ అసలు రావట్లేదు. లైక్స్ పెట్టండి అమ్మా. ఈ సిగ్నల్ కూడా సరిగ్గా రావట్లే, ఏంటో. చెప్పండి ఇంకేంటి సంగతులు. రోజు లైవ్ లైవ్ చేద్దాం అనుకుంటున్నాను ప్రతిరోజు. మినిమం ఒక టెన్ మినిట్స్ అన్నా లైవ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమంటారు? కామెంట్లో చెప్పండి. ఏం చేద్దాం ఫ్రెండ్స్? చెప్పండి ఫ్రెండ్స్. లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ లైవ్ చేస్తే ఎలా ఉంటుంది కామెంట్స్లో చెప్పండి. ప్రతిరోజు చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంది? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒకసారి కమెంట్లో చెప్పండి. రోజుకొక టెన్ మినిట్స్ లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. కమెంట్లో మాట్లాడుకుందాం. లైవ్లోకి వచ్చేయండి ఫ్రెండ్స్, ఒకసారి లైవ్లో మాట్లాడుకుందాం.